ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఆగష్టు 9 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి అనవసరమైన గొడవలకి, చెడు ప్రచారానికి దూరంగా ఉండాలి. పొరుగువారు, తోటివారు, సోదరులు, స్నేహితులతో విభేదాలు, దంపతులు, ప్రేమికుల మధ్య సమస్యలు, విడిపోవడం, ప్రతిభకు గుర్తింపు లేకపోవడం, ఓర్పు సహనం లేకపోవడం వల్ల పనుల్లో జాప్యం, ఇతరులకి సహాయం చేయడం వల్ల నష్టపోయే అవకాశం, తప్పుడు వ్యామోహాలు, నిర్ణయాలు, వ్యసనాల వల్ల ప్రమాదాలు ఉన్నాయి. చెడు ప్రవర్తనకి దూరంగా ఉండాలి. వ్యాపారులకి నమ్మక ద్రోహం, తప్పుడు పెట్టుబడులతో మోసపోయే అవకాశాలు, మధ్యవర్తుల వల్ల మోసాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకి నష్టాలు, పత్రాల వ్యవహారాలు, రిజిస్ట్రేషన్ పనుల్లో ఆలస్యం, స్వల్ప నష్టాలు ఉంటాయి. రుణాలు ఇవ్వడం, తీసుకోవడం మంచిది కాదు. దురాశకి పోతే నష్టం, సంపద తగ్గుతుంది, రుణాలు పెరుగుతాయి, రుణాలు తీర్చలేని పరిస్థితి ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగులు ఆసుపత్రి పాలయ్యే అవకాశం ఉంది. విద్యార్థులకి అనవసరమైన వాగ్వాదాలు, తప్పుడు నిర్ణయాలు, చెడు ప్రవర్తన కనబడుతుంది. ఉద్యోగులకి ప్రతిభకు గుర్తింపు లేకపోవడం, మానసిక ఒత్తిడి, పనిభారం పెరిగి అవకాశాలు చేజారే పరిస్థితి ఉంది. విదేశాల్లో ఉన్నవారికి ఉద్యోగ గండం, స్త్రీలకి అనవసరమైన వ్యామోహాలు, శారీరక సమస్యలు ఎదుర్కోవచ్చు. విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి కాలభైరవ అష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.